అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పన్నెండు సమాన వాయిదాల్లో చెల్లించాల్సిన బకాయిల చెల్లింపులపై మార్చి నెలకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. సో అయితే డిఏ బకాయిల లెక్కల వివరాలకు సంబంధించి ఏపీ ఉద్యోగ పెన్షనర్లు ఒక కీలకమైన ప్రకటన విడుదల చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఈ పన్నెండు సమాన వాయిదాల్లో చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం అయితే జీవో ఇచ్చిందండి. ఆ జీవో ప్రకారంగా బకాయిలు జమ కావాల్సింది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సందర్భంగా ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ బడ్జెట్ కేటాయింపులలో ఉద్యోగులకు రావాల్సిన డిఏ మరియు పీఆర్సీ బకాయిలు ఊసు లేకపోవడాన్ని తీవ్రంగా ఆక్షేపించారు. ఇక సిపిఎస్ ఉద్యోగులకు ప్రత్యేకంగా జారీ చేసినటువంటి జీవోల ప్రకారంగా ప్రభుత్వం ఇచ్చిన పన్నెండు వాయిదాల గడువు మార్చి రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తున్నందువలన బాకీగా ఉన్నటువంటి డిఏ బకాయిలను ఇవ్వని పక్షంలో న్యాయస్థానం ద్వారానైనా ఇచ్చిన జీవోలు అమలుపరిచే విధంగా తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వ అధికారులకు తద్వారా ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. సో జీవోల ప్రకారంగా మార్చి నెలకి సంబంధించి మార్చి నెలతో పన్నెండు సమాన వాయిదాల్లో బకాయిలు అయితే చెల్లింపులు జరగాలి. సో ఆ గడువు కూడా ముగుస్తుంది. సో ఇప్పటి వరకు కూడా బకాయిలు చెల్లించకపోవడాన్ని ఉద్యోగులు తీవ్రంగా విమర్శిస్తున్నారు. సో ఖచ్చితంగా బకాయిలు చెల్లించాలి, చెల్లించకపోతే న్యాయస్థానం ద్వారా ఇచ్చిన జీవోల ఆధారంగా అమలుపరిచే విధంగా మేము పోరాడతామని చెప్పేసి ఇప్పటికే అధికారులకు విన్నవించడం జరిగింది. అయినప్పటికీ ఉద్యోగులకి సంబంధించిన ఏ ఒక్క అంశము మరియు బాకీగా ఉన్నటువంటి ఏ ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో ప్రస్తావన లేకపోవడంతో తీవ్ర నిరాశకు గురి చేసిందని ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శ్రీ బాజీ పఠాన్ గారు మరియు శ్రీ కరిమి రాజేశ్వరరావు గారు ఒక పత్రికా ప్రకటనలో తెలియజేశారు. ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం వలె ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని ఈ బడ్జెట్ నిరూపణ చేసిందని విమర్శించడం జరిగింది. సో ఏదేమైనా ఉద్యోగులకి సంబంధించి ప్రకటనలు త్వరగా ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సి అయితే ఉందండి. వారి యొక్క బకాయిలు, పీఆర్సీ అంశాలు, ఐఆర్ ఇలాంటివి చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. సో ఇదండి వాటి ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel.